తప్పును కప్పుకోకండి. మీకు రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, సేవకుని దగ్గర పంచుకోవచ్చు, మీరు దేవుడికి చెప్పుకోవచ్చు, ఆయన ఖండించడు. సేవకుని దగ్గర చెప్పుకోవచ్చు, ఆయన మీకు విడుదల కలిగించే మార్గం చూపిస్తాడు, సహాయం చేస్తాడు. అలా మీరు పదే పదే ఆ విషయమై పశ్చాత్తాపపడే కొద్దీ ఎక్కువగా మీరు బలం పుంజుకుంటూ ఉంటారు. కనుక 32వ కీర్తనలో దావీదు యొక్క అవస్థ మీరు చూస్తున్నారు. మరి 5వ వచనంలో 32:5లో నా దోషములు కప్పుకున్నాను, అప్పుడు నాకేం జరిగిందో తెలుసుకున్నాను గనుక ఇక నేను దాన్ని కప్పుకోకుండా ఒప్పుకుంటున్నాను అని చెబుతున్నాడు. ఆ ఒప్పుకొనుట ద్వారా దావీదు ఈనాటికి కూడా మనందరి ముందు గొప్ప సాక్షిగా, మాదిరిగా ఉన్నాడు. దేవుడు చెబుతున్నాడు, దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. సోదరుడా, సోదరి, ప్రియ బిడ్డలారా, దేవుడు నా గురించి ఈ మాట చెప్తున్నాడు అని నువ్వు అనుకుంటే నీ అంత ధన్యులు ఇంకెవరుంటారు చెప్పండి. నా ఇష్టానుసారుడైన మనుషుడు అని మన గురించి చెప్పుకుంటే ఎవడేమంటే మనకెందుకు, ఎవడేమనుకుంటే మనకెందుకు అనే మాట. అలాంటి మాట నీ మనసాక్షిలో నుండి దేవుని స్వరముగా నీవు అనుదినం వినడం అది మహాభాగ్యం. తరువాత 51వ కీర్తనలోకి వచ్చినప్పుడు దాన్ని కప్పుకోవడంలో నుండి ఒప్పుకోవడంలోనికి ఆయన వచ్చాడు. ఈ ఒప్పుకోవడంలోకి వచ్చినప్పుడు గమనించండి, మూడు మాటలు ముఖ్యమైనవిగా ఇందులో చూస్తాం. ఒక మాట ఏంటంటే యథార్థతను మనం చూస్తాం ఇందులో. ఆయన ఒప్పుకొనుటలో యథార్థతను మనం చూస్తాం. 3-4 వచనాలు చూడండి. 51లో నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి, నా పాపమెల్లప్పుడూ నా ఎదుట ఉన్నది, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసియున్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసియున్నాను అనే మాటలు గమనించండి. అనగా ఒక యథార్థమైన హృదయంతో ఆయన తన తప్పును ఒప్పుకోవడం చూస్తాం మనం. యథార్థత, తప్పును ఒప్పుకొనుటలో ఇంకా ఏమి సైడు, అసలు అలాగెందుకు చేశానంటే, అసలు నేను అలా చేసేవాడిని కాదు, చేసేదాన్ని కాదు, కానీ నన్ను అలాగా వేరే వాళ్ళు బలవంతం చేశారు, అలాగ అనమన్నారు, కాబట్టి నేను బలహీనపడ్డాను, కాబట్టి తప్పంతా నాది కాదు, వాళ్ళది మూడొంతులు నాది ఒక వంతు, లేక వాళ్ళది 99 నాది ఒకటే అనేటువంటి ఒప్పుకొనుటలో ఆ లక్షణం ఎప్పుడు కూడా దేవుడు అంగీకరించలేడు. 99 తప్పులో 99 ఎవరిదో, ఒకటి నీది. ఆ ఒకటేంటి? తప్ప రైటా? అంతే కదా మరి. ఇప్పుడు అర్థమైందా? ఇక్కడ బరువులు తూకాలు వేద్దామా, స్కేల్ పెట్టి ఇంచులు కొలుద్దామా? తప్పుని ఇంచుల్లో తూకాల్లో గ్రాముల్లో కొలుద్దామా? 99 వాళ్ళదే, ఒకటి నాది. వాళ్ళదేంటి 99, ఒకటేంటి? తప్పే కదా. మరి నువ్వెలా తప్పించుకుంటావు? నువ్వెట్లా తక్కువ చేసుకుంటావు దాన్ని? నువ్వు దాన్ని పెద్ద తప్పు కాదు అని ఎలాగూ నన్ను ఒప్పుకోమంటావు? కనుక ఎప్పుడూ కూడా దేవునికి తప్పు ఒప్పుకునే వాళ్లే ఇష్టలు. నా ఇష్టానుసారమైన మనుషుడంటే దావీదు ఏం తప్పు చేయలేదా? కానీ ఏం చేశాడు? ఒప్పుకున్నాడు. ఆ ఒప్పుకోవడం ఎంత ఒప్పుకున్నాడు ఆయన? చచ్చే రోజు వరకు ఒప్పుకున్నాడు. తన తప్పును ఎక్కడా కవర్ చేసుకోవడానికి చూడలేదు. తన తప్పు పశ్చాత్తాపము చచ్చే వరకు ఆయన పశ్చాత్తాపం. యథార్థమైన హృదయం ఇక్కడ మనకు కనిపిస్తుంది. 3, 4 వచనాలు. 51వ కీర్తనలో 32లో కప్పుకున్నాడు. ఆ అనుభవాలు తెలుసుకున్నాడు. ఎముకలు క్షీణించిపోయినాయి, మంట మండిపోయింది, బరువైపోయింది. ఆ యొక్క తప్పు తన మీద బరువు దెయ్యమైపోయింది, ఆయన మీద గుండెల మీద కూర్చుంది. సారము లేని కట్టిలాగా వేసవికాలంలో ఎండిపోయాడు. బాబోయ్, ఇది నేను తట్టుకోలేను, ఒప్పేసుకుంటే మంచిదనుకున్నాడు. ఒప్పేసుకున్నాడు. దావీదు తప్పు ప్రపంచంలో ఎందరు తెలుసు? అందరూ తెలుసా? కొందరికే తెలుసా? ఆయన ఏమో సిగ్గుపడ్డాడా? ఆయన తప్పును రాసుకున్నాడా లేదా? తేటగా రాసుకున్నాడా? ఆ కాలంలో వాళ్ళకే తెలిస్తే సరిపోదు, నా తర్వాత కాలంలో అందరూ తెలియాలని అనుకున్నాడా లేదా ఆయన? మరి నువ్వెందుకు అనుకోవాలాగా? ఎందుకు అనుకోవాలాగా? ప్రియులారా గమనించండి, ఒకసారి నువ్వు ఏ తప్పులోనైనా పడ్డావంటే ఆ తప్పును నువ్వు బహిరంగంగా ఒప్పుకుంటే మనుషులు ఆత్మ సంబంధమైన జ్ఞానం లేని వారు ఎవరు నిన్ను విమర్శించవచ్చు, కానీ దేవుని ఆత్మగల వాళ్ళంతా మెచ్చుకుంటారు నిన్ను.
ఆ మాట చెప్పకపోతే మాత్రం ఏంటి, అనవసరం ఎందుకు చెప్పుకోవాలి, అబ్బో అలాగ అనుకోలేదే, ఆయన మీద గౌరవం పోద్దేమో, ఆయన విలువ తగ్గిపోద్దేమో అనుకునే వాళ్ళు ఉంటే ఉండొచ్చు. కానీ దేవుడు మాత్రం తను గౌరవిస్తాడు, తనకు విలువనిస్తాడు. అది మొదటి మాట. రెండో మాట, మూడో మాట చెప్తాను మిగిలిన 5 నిమిషాల్లో. 51వ కీర్తనలో మొదటిది యథార్థత, రెండవది 7వ వచనంలో చూడండి, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను. ఇక్కడ ఒక మాట వినండి, ఇది పరిశుద్ధత కొరకైనటువంటి పోరాటం. అది పరిశుద్ధత కొరకైన పోరాటము. క్రైస్తవ జీవితంలో పరిశుద్ధత కొరకైన పోరాటం ఉండాలంటే మనం పోరాటం చేయవలసింది దేని మీద చెప్పండి? మనం చేసిన అపవిత్రమైన కార్యాల మీద పోరాటం చేస్తే దాని నాయకుడు సాతానే, అది వేరే విషయం. కానీ మనము అపవిత్రమైనటువంటి వాటి మీద పోరాటం సలపాలి. ఏమి మనం చేశామో అది మరొకసారి మన జీవితంలో జరగకుండా దాని మీద యుద్ధం చేస్తూ ఉండాలి. ఒక మాట వినండి, నువ్వు చేసిన పాపాన్ని నిన్ను విడిచిపెట్టవచ్చు, కానీ ఆ పాపం నిన్ను విడిచిపెట్టదు, అది మర్చిపోవద్దు. కాబట్టి మనం పరిశుద్ధత కొరకై పోరాడాలి. ఈయన పోరాడుతున్నాడు ఇక్కడ. ఈయన ఇంకా అత్యాశతో అడుగుతున్నట్టున్నాడు చూడండి, నేను పవిత్రుడు నగునట్లు అంటున్నాడు. సరేలేవయ్యా, నీ పాపం క్షమించబడిందంటే అలా కాదు, అలా కాదు, హిస్సోపుతో నా పాపములు నువ్వు కడగాలి అంటే అది ఒక ఆమలం, అది పాపమును పూర్తిగా కనబడకుండా ఆనవాలు లేకుండా చేద్దే మరి హిస్సోపు, నాకు తెలియదు మరి. కాబట్టి హిస్సోపుతో కడుగు అన్నాడు. ఇంకేమన్నాడో చూడండి, అత్యాశ, హిమము కంటేనూ తెల్లగా చేయంటున్నాడు. అంటే ఇంతకుముందు నా పరిశుద్ధత కంటే ఇప్పుడు పరిశుద్ధత ఎక్కువగా కనబడాలని ఆశిస్తున్నాడు. కనుక తప్పు చేయుట పెద్ద తప్పు కాదు, దాన్ని కప్పుకొనుట, దాన్ని కుళ్ళబెట్టుకొనుట, లేక తప్పు చేత నీ జీవితాన్ని కాల్చుకొనుట అది పెద్ద తప్పు. తర్వాత పరిశుద్ధత కొరకైన పోరాటం మనం చూస్తున్నాం. మూడో మాట చూడండి, 17వ వచనం. 17వ వచనం, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చేయవు. అది విధేయత. ఏంటంటే అది విధేయత. కనుక ఆయన జీవితంలో మొట్టమొదటిగా యథార్థత కొరకై పోరాడాడు, యథార్థత కొరకై ఒప్పుకున్నాడు, పరిశుద్ధత కొరకై పోరాడాడు, విధేయుడుగా మిగిలిన జీవితం ఆయన జీవించాడు. ప్రేమగల తండ్రి, వందనాలు ప్రభువా. ఈ మాటలు వీరిని వెంటాడునట్లు సహాయం చేయండి. క్రీస్తు ప్రభు ద్వారా వేడుచున్నాము తండ్రి, ఆమేన్.